ప్రచారంలో భాగంగా 35, 36 డివిజన్లో ప్రచారం చేపట్టడం జరిగింది. చంద్రదండు ప్రకాష్ నాయుడు, అలాగే ఈ వార్డు, ఈ డివిజన్ ఇన్ఛార్జు రాజారాం గారు, వీళ్ళ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ప్రచారం సాగుతూ ఉంది. ఈ ఊపు చూస్తూ ఉంటే ఆల్రెడీ గెలిచేసాం మేము. మేమే గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. అనంతపూర్ 14 నియోజకవర్గాలతో పాటు 2 పార్లమెంట్ సీట్లు గెలుస్తున్నాం. అలాగే 175 సీట్లకు 175 సీట్లు మేము గెలుస్తున్నాం. అభ్యర్థిగా నాకు ఘన స్వాగతం పలికారు. ఇక్కడ బ్రహ్మాండంగా మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం. ఇక్కడ ఒకటే, ఈ డివిజన్ ఒకటే కాదు, అన్ని డివిజన్లోనూ ఇలాగే ఉంది. డెఫినెట్గా first under ground drainage Telugu Desam government వస్తానే ఫస్ట్ చేసే పని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనంతపూర్.